ఏపీలో పల్నాడు జిల్లాలో ఎన్నికల రోజు తర్వాత కూడా భారీగా అల్లర్లు జరిగాయి. వైసీపీ టీడీపీ శ్రేణుల మధ్య ఘర్షణ జరిగింది. ఈ గొడవలను సీరియస్ గా తీసుకున్న ఎన్నికల కమిషన్ పల్నాడుతో పాటు తిరుపతి, అనంతపురం జిల్లాల ఎస్పీలను సస్పెండ్ చేసి కొత్త వారిని నియమించింది. పల్నాడులో అంత పెద్ద ఎత్తున హింస తలెత్తితే మహిళా ఎస్పీని నియమించడం ఏంటని ఆశ్చర్యపోయారు చాలా మంది. కానీ మల్లికా గార్గ్ బ్యాక్గ్రౌండ్ తెలిసిన వాళ్ళెవరూ అలా మాట్లాడరని అర్థమవుతోంది. పల్నాడు జిల్లాకు కొత్త ఎస్పీగా మల్లికా గార్గ్ బాధ్యతలు స్వీకరించడంతో అక్కడి లీడర్లలో వణుకు మొదలైంది. గతంలో ఒంగోలు, తిరుపతికి ఎస్పీగా పనిచేశారామె. ఈ ప్రాంతాలకు ఆమె మొదటి మహిళా ఎస్పీ. ఒంగోలులో ఎస్పీగా ఉన్నప్పుడు అవినీతి పోలీసులెవర్నీ డిపార్ట్మెంట్లో ఉంచలేదు. హెడ్ కానిస్టేబుల్ నుంచి ఎస్ఐ, డీఎస్పీ దాకా అందరిపైన చర్యలు తీసుకున్నారు మల్లికా గార్గ్. విధుల్లో నిర్లక్ష్యం చేసిన వారిని, తాగి తందనాలాడే హెడ్ కానిస్టేబుల్ ని సస్పెండ్ చేశారు. అయితే తిరుపతి ఎస్పీగా బాధ్యతలు చేపట్టాక మూడు వారాల్లోనే మల్లికా గార్గ్ ని విజయవాడ సిఐడి ఎస్పీగా బదిలీ చేశారు. కారణం వైసీపీ నేతలు ఫిర్యాదు చేయడం వల్లే. ఫ్రెండ్లీ పోలీసింగ్ ని పక్కాగా అమలు చేసే police officer Malika Garg. Illegal liquor, gutka, gambling చేసే వాళ్ళని అస్సలు వదిలిపెట్టరు. అక్రమార్కులకు కొమ్ము కాసే పోలీసులను వీఆర్కు పంపడం ఆమె స్పెషాలిటీ. ఇప్పుడు ఎన్నికల సందర్భంగా అల్లర్లకు పాల్పడిన ఏ పార్టీ నాయకుణ్ణి వదిలిపెట్టను అంటున్నారు ఎస్పీ మల్లికా గార్గ్. అందరి తాట తీయడానికి రెడీ అవుతున్నారు. సిట్ ఎంక్వైరీ తర్వాత ఈసీ నుంచి వచ్చే ఆదేశాలను స్ట్రిక్ట్ గా ఫాలో అవడానికి రెడీ అయిపోయారు. పల్నాడు ఎస్పీగా మల్లికా బాధ్యతలు చేపట్టిన వెంటనే మొన్నటిదాకా వీధుల్లో విర్రవీగిన నేతలంతా కంటికి కనిపించకుండా పారిపోయారు. కొందరైతే అర్ధరాత్రి గోడలు దూకి అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. అల్లర్లు జరిగినప్పుడు చూసి చూడకుండా వదిలేసిన పోలీస్ అధికారుల గుండెల్లోనూ రైళ్లు పరిగెడుతున్నాయి. మల్లికా ట్రాక్ రికార్డ్ తెలిసిన వాళ్ళంతా పల్నాడుకు సరైన ఎస్పీ వచ్చారని సంతోషపడుతున్నారు.